LCN NEWS కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని విన్నమాల పాత హరిజనవాడలో గల వినాయకుని ఆలయంలో వేణుంబాక లక్ష్మీనారాయణరెడ్డి, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కట్టా సుధాకర్ రెడ్డి శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారం చేపట్టారు. ప్రతి గడపకు వెళ్లి జగన్ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోను, పథకాలను వివరించారు. సూళ్లూరుపేట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న కిలివేటి సంజీవయ్యను మే పదమూడవ తేదీ జరిగే ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వేణుంబాక లక్ష్మీనారాయణ రెడ్డి మాట్లాడుతూ విన్నమాల ప్రజల ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్నాయన్నారు. నాయుడుపేట టౌన్ వార్డులలో విన్నమాలలో అత్యధిక మెజార్టీతో తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అనిల్ రెడ్డి, అరవ భూమి శ్రీనివాసులు రెడ్డి, మూడవ వార్డు కౌన్సిలర్ శేఖర్, సరిత, నాలుగవ వార్డు కౌన్సిలర్ గోపాలయ్య, న్యాయవాది చంద్రగిరి హరిబాబు, పేర్నాటి సాగర్, కమతం చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు తేవడమే నాలుగు తెచ్చినట్టున్నారు.
లేదు, రెండు గుర్తులు రెండు వస్తాయి, మర్చిపోకుండా మీ ఆశీస్సుల కోసమే ఆయన ఎదురు చూసేది.
రెండు ఓట్లు.
ఆయన వైఎస్ఆర్సిపి ప్రచారంలో భాగంగా మా స్వగ్రామం అయినటువంటి విన్నమాల గిరిజన కాలనీని ప్రచారం చేపట్టినాము. నాతో పాటు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, కౌన్సిలర్లు, కౌన్సిలర్ గోపాలు, శేఖరు, నాయకులు హరి గారు, దంపిల ప్రసాదు, బంగారయ్య, ఇక్కడ ఇచ్చేసినటువంటి పురప్రముఖులు శ్రీనివాసులు రెడ్డి, పురుషోత్తమ రెడ్డి అందరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా, అనిల్ రెడ్డి దిగ్విజయంగా మేము ఈ ప్రచారాన్ని గిరిజన కాలనీలో చేపట్టడం జరిగింది. మాకే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్నో ఎలక్షన్లకి మేము ప్రచారాలకు వచ్చినాము, కానీ వాళ్ళు నిండు హృదయంతో చక్కటి చిరునవ్వుతో వాళ్లే చెప్తున్నారు, మేము పాంప్లెట్ ఇక ముందే ఈయన జగనన్న మా కుటుంబానికి అండగా ఉన్నాడు, అండగా ఉన్నాడు కాబట్టి ఆయన పరిపూర్ణంగా మా హృదయంలో పెట్టుకొని ఫ్యాన్ గుర్తుకేయాలని మేము నిర్ణయించుకున్నాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా పేదరికమే ప్రమాణంగా వాళ్ళు ఏ పార్టీకైనా, ఏ కులానికైనా, ఏ మతానికి సంబంధించినా ఏమి చూసుకోకుండా కుల మతాలకు అతీతంగా పేదరికమే ప్రమాణంగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటూ పార్టీలకు కూడా అతీతంగా వాళ్ళు తెలుగుదేశం అయినా, జనసేన అయినా, కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా పేదరికంలో ఉండే వాళ్ళకి పార్టీ లేదు, అందరూ నా మనుషులు, పేదరికమే నాకు ప్రమాణం అని చెప్పి ప్రతి ఒక్క ఇంటికి లబ్ధి చేకూరడం జరిగింది. దానికే ఆయన మీ కుటుంబంలో న్యాయం జరుగుంటేనే నాకు అండగా నిలవండి అని చెప్పిన భారతదేశంలో ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నాడు అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే భారతదేశంలో ఇద్దరే ఇద్దరు, ప్రొఫెసర్ నాగేశ్వరరావు చెప్పినాడు, గరీబీ హఠావో, పేదరికం పోవాలన్నది ఒక ఇందిరాగాంధీ. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి పేదరికం నిర్మూలించాలి అంటే ఈ విధంగా చేయాలని నిరూపించింది జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే మన విన్నమాల గ్రామంలో విన్నమాల గ్రామంలో సుమారు ఇరవై ఒక్క కోటి రూపాయలు లబ్ధిదారులకు అందడం జరిగింది. మా విన్నమాల గ్రామంలోనే మీరు కావాల్సి ఉంటే లెక్కలు గణాంకాలతో కూడా కావాల్సి ఉంటే సచివాలయంలో ఉన్నది ఇరవై ఒక్క కోటి రూపాయలు విన్నమాల గ్రామ ప్రజలకు ఇవ్వడం జరిగింది. అది ఆసరా, చేయూత, అమ్మఒడి, రైతు భరోసా అన్ని రూపేణా ఇరవై ఒక్క కోట్లు వచ్చింది. నాకు ఆశ్చర్యం వేసిపోయింది. ఎందుకంటే ఒక కాంట్రాక్టర్ అవతారం ఎత్తే రెండు కోట్లు కానీ ఒక కోటి రూపాయలు కానీ ఇచ్చేస్తే ఈ రోడ్లన్నీ సిమెంట్ రోడ్లు మయం అయిపోతాయి. నాకు ఒక్కడికే మిగులుతుంది ఒక ముప్పై లక్షలు. ఇంకోడైనా కాంట్రాక్టర్ ఎవరన్నా చేస్తే ఇరవై లక్షలు ముప్పై లక్షలు మిగులుతుంది. రోడ్లు వేసే కారణం ఏంటంటే కాంట్రాక్టర్ పది రూపాయలు మిగిల్చుకోవాలని. కానీ ప్రతి గుండెల్లో, ప్రతి పేదంటి ఇంట్లో వెలుగులు నింపాలనే ఉద్దేశంతో అంచెలంచెలుగా సంక్షేమాన్ని ఒక పక్క, అభివృద్ధిని ఒక పక్క చేసుకుంటా వస్తున్నాడు. ఇరవై ఒక్క కోటి రూపాయలు మన గ్రామంలో అందిందంటే మీకు కూడా నమ్మకశక్యం కాకపోతే రండి సచివాలయానికి రండి, ఏమయ్యా ఈ విధంగా లక్ష్మీనారాయణ రెడ్డి చెప్పినాడు, ఇరవై కోట్లు ఇరవై ఒక్క కోట్లు విన్నమాలకు వచ్చిందా అని మీరు చర్చించుకోండి.